ఫ్రెండ్స్, నేను మీ సేతురాజు. మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ యొక్క మినీ సౌండ్ బాక్స్ను ప్రాబ్లం అయిందనమాట. అయితే ఇందులో పవర్ సప్లై రావట్లేదు అనమాట. ఆ పవర్ సప్లై ఎందుకోసం రావట్లేదు అనే విషయాన్ని మీకు చూపిస్తాను. కొత్త బోర్డు ఎలా వేసుకోవాలనే విషయం కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ యొక్క కంపెనీ వచ్చేసి డాన్ కంపెనీ అనమాట. అయితే ఇందులో పవర్ సప్లై ప్రాబ్లం ఉందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని విప్పేసి మదర్ బోర్డు పోయిందా లేకుంటే వేరే ఏమన్నా వైర్ కనెక్షన్స్ పోయాయా అనే విషయాన్ని మీకు చూపిస్తాను, గమనించండి. అయితే మొదటిగా ఇందులో ఇక్కడ నట్టు ఇక్కడ నట్టు ఉందన్నమాట. మనం దాన్ని రిమూవ్ చేసుకుందాం. రెండు నట్లు ఇప్పుడు అయిపోయింది. అయితే దీనిలో పవర్ సప్లై అనేది రావట్లేదు అనమాట. అయితే మనం మీటర్ తీసుకుని పవర్ సప్లై బ్యాటరీ నుంచి సప్లై వస్తుందా రావట్లేదా అనే విషయాన్ని ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఒకవేళ పవర్ సప్లై వస్తుందంటే ఈ మదర్ బోర్డ్ ఫాల్ట్ ఉండొచ్చు. ఒకవేళ పవర్ సప్లై రాకపోతే లోపల బ్యాటరీ పవర్ అంటే అర్థం చేసుకోవాలి. అయితే పవర్ సప్లై అనేది ఇక్కడ రాసి ఉంటుంది, పవర్ సప్లై ఇది ప్లస్ స్పీకర్ది. ఇది వచ్చేసి స్పీకర్ వైరు, ఇది వచ్చేసి బ్యాటరీ వైరు. ఈ రెండు వైర్లు నేను పీకేసాను. ఇప్పుడు మనకు ఇందులో పవర్ సప్లై వస్తుందా లేదని చెక్ చేసుకోవాలి. ఇది స్పీకర్ వైర్ అనమాట, మీకు కనిపిస్తున్నట్టు లోపల. ఇది బ్యాటరీ వైరు. ఇప్పుడు మనం దీనిలో సప్లై వస్తుందా లేదా అనే విషయం మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇందులో ఎర్ర వైర్ వచ్చేసి ప్లస్, బ్లాక్ వైర్ వచ్చేసి మైనస్ అనమాట. మనం ఇక్కడ ఎర్రదానికి ఎర్రది, బ్లాక్ దానికి బ్లాక్ పెట్టుకొని ఇది కనిపిస్తుంది. నేను ఇప్పుడు ఫైవ్ వోల్ట్లో పెడుతున్నా. దీన్ని చేసి చెక్ చేసుకుంటే సప్లై కనిపిస్తుందా? రైట్, సప్లై వస్తుంది, కానీ ఈ మదర్ బోర్డు మనకు ఆన్ కావట్లేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ బోర్డు ప్లేస్లో కొత్త బోర్డు వేసుకోవాలి. ఇది యాక్చువల్ అంటే రిపేర్ చేయడానికి రాదు కాబట్టి మనం ఈ బోర్డు ప్లేస్లో మనం కొత్త బోర్డు వేస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనము ఈ బోర్డు రిమూవ్ చేసి కొత్త బోర్డు వేసేద్దాం. రైట్, రెండున్నట్లు ఇప్పేసాను. నేను అమెజాన్ నుంచి కొత్త బోర్డు వేయించి తెప్పించాను. ఇప్పుడు మీకు అన్బాక్స్ చేసి చూపిస్తాను, చూసి నేర్చుకోండి. ఇది అమెజాన్ వాడు మనకు ఉదయం ఇచ్చిపోయాడు. ఇటు సైడ్ బాగాన సీల్ ఉంది, అలాగే ఇటు సైడ్ బాగాన కూడా వాడు స్టిక్కరింగ్ వేసేసాడు. తర్వాత మధ్యలో ఇట్లా కట్ చేసేసినామంటే వచ్చేస్తుంది.
ఇందులో మన డీటెయిల్స్ ఉంటాయి. ఇదే మన బ్లూటూత్ సంబంధించినటువంటి బోర్డు అన్నమాట. దీన్ని మనము కట్ చేసేసుకోవాలి. ఇందులో పెద్ద కనెక్షన్స్ ఏమి ఉండవు, కానీ రెడ్ కలర్లో ఉండేది బ్యాటరీ వైరు, వైట్ కలర్లో ఉండేది మాత్రం స్పీకర్ వైర్ అనమాట. అయితే ఇందులో మనకు ఇది దీనిలో ఉన్న ఫీచర్స్ ఏంటంటే ఇది ఆన్ ఆఫ్ బటన్ ఇది, తర్వాత ఇది మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ పోర్టు, తర్వాత ఇది వాల్యూమ్ అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి ఇది, తర్వాత ఇది మన హెడ్ ఫోన్ జాకు నుంచి సెల్ ఫోన్ పాటలు పెట్టుకోవడానికి, అలాగే ఇటు సైడ్ బాగాన మైక్రో ఎస్డి కార్డు పెట్టుకోవడానికి, అంటే మెమరీ కార్డు పెట్టుకోవడానికి, ఇది యూఎస్బి పెట్టుకోవడానికి యూఎస్బి చిప్ ఒకటి ఇచ్చాడు అనమాట. అంతే దీనిలో ఉన్నటువంటి ఫీచర్స్. అయితే మనం దీనికి ఇందాక మనం తీసినాం కదా, అదే ప్లేస్లో ఈ బోర్డును ఫిట్ చేస్తే సరిపోద్ది అనమాట. ఇప్పుడు సేమ్ అలాగనే ఇక లెంత్ చూసుకోవాలి. ఇలా పెట్టేసి నట్లు ఫిట్ చేస్తే సరిపోతుంది. ఇలా పెట్టేసిన తర్వాత మనకు దీనికి రెండు నట్లు ఉంటాయి, ఆ నట్లు ఫిట్ చేసినామంటే సరిపోతుంది. ఇందాక మనం నట్లు ఇప్పాం కదా, సేమ్ అదే మాదిరిగా నట్లు ఇప్పే ఫిట్ చేసినామంటే సరిపోద్ది అనమాట. ఇలా ఫిట్ చేయడం అయిపోయిన తర్వాత మనము స్పీకర్ వేర్ అనేది ఈ వైట్ సాకెట్లో పెట్టాలి. చెక్ చేసుకొని చూసుకొని తర్వాత బ్యాటరీ వేర్ అనేది ఈ యొక్క సాకెట్లో పెట్టేసుకోవాలి. రైట్, పెట్టేస్తాను. ఇప్పుడు ఇది ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు
Bluetooth mode.
On అయిపోయింది, గమనించండి మీరు ఒకసారి. ఇంతే ఇంకా ఇంతలో తర్వాత ఇది పనిచేస్తుందో లేదో ఎట్లా చెక్ చేసుకోవాలంటే ఇందులో మెమరీ కార్డ్ పెడితే సరిపోతుంది. కాకపోతే మెమరీ కార్డ్ పెట్టి చెక్ చేయలేదు కాబట్టి మీకు ఆడియో చూపిస్తాను చూడండి ఒకసారి. ఆన్ చేసి సౌండ్ ఒకసారి గమనించండి ఒకసారి మీరు.
Bluetooth mode.
ఈ విధంగా మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని పాడిపించుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది మనము మళ్ళీ ఫస్ట్లోనే ఫిట్ చేసుకుందాం. మనం ఎలాగైతే ఇప్పామో అదే మాదిరిగా మళ్ళీ ఫిట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట.
చిన్న సింపుల్ లాజిక్ ఇవి, ఎవరు చెప్పరు ఇవన్నీ. చాలామంది ఇవి రిపేర్ చేయడానికి రాదని చెప్పేసి వాపస్ పంపిస్తారు. కాకపోతే మనం దీనిలో ఒకసారి చూసుకోవాలి, కొన్ని వస్తాయి కొన్ని రాదు రిపేర్ చేయడానికే. కాబట్టి బోర్డు ఇప్పుడు చెక్ చేసినామంటే బోర్డు అవైలబుల్లో ఉందంటే కస్టమర్కి మనం టైం చెప్పేసుకొని తెప్పించి వేయొచ్చు అనమాట, కస్టమర్తో మాట్లాడుకొని. ఓకేనా?
Bluetooth mode.
చాలా మంచిగా క్లీన్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతవరకు మీరు బ్లూటూత్ బోర్డు మినీ బాక్స్కి ఏ విధంగా చేసుకోవాలనే విషయం మీకు చూపించాను కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.